అక్క ఏం చేస్తున్నావు అక్క? అక్క ఏం చేస్తున్నావు?
ఆ,
ఏంటి ఎట్టుంది ఎట్టుంది ఏంటి ఒంట్లో?
టీవీ చూస్తున్నానమ్మా. దా కూర్చో.
ఆ, ఏంటక్క ఏం చేస్తున్నారు ఏంటి? నీకు ఒంట్లో బాగానే ఉంటుందా?
ఉమ్, నాకు పర్వాలా, బాగానే ఉంది.
ఉమ్, బావగారు ఏం చేస్తున్నారు?
బాగా బయట ఆఫీస్ అయింది పని.
ఉమ్, అక్క పని మీద వచ్చానక్క.
ఏం పని మీద వచ్చా?
ఆ ఇంట్లో కొంచెం ఆర్థిక పరిస్థితుల వల్ల బాగాక డబ్బులు అవసరం అయ్యి వచ్చానక్క.
ఏంటి డబ్బులు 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 అంటారు పద్దాక.
ఆ,
ఆ? మొన్న మీ బావగారు తెలియకుండా పదివేలు ఇచ్చా. ఇప్పుడు ఆయన వేళ తెలిసిందంటే నన్ను ప్రాణం తీస్తారు.
ఉమ్. అవునులే అక్క, రేపు ఏదో ఒకటి పిల్లకి ఏదో ఒక జాబు రాకుండా ఉండదు కదా, ఇస్తాను. ఒక వెయ్యి రూపాయలు ఇయ్యక్క.
నా కాడ ఉండాలి కదమ్మా,
కాలేజీ ఫీజు కూడా కట్టలేదని పిల్ల ఇంట్లోనే ఉంది. ఆ,
కబుక్కున నా కాడ డబ్బులు ఉండాలి కదా. మీరు రాగానే అడిగి ఇవ్వటానికి
బావగారిని అడిగి ఏదో ఒక రకంగా సర్దుబాటు చెయ్యక్క, నువ్వు తప్ప మాకెవరున్నారు?
అస్సలు ఆయన తెలిస్తే ఊరుకోడు.
ఆ,
ఇప్పటికే డబ్బులు ఉండాలి అయ్యి అని గొడవ చేస్తాను. ఏదో ఆయన తెలియకుండా అమ్మగారికి తెలిసి నాకు వచ్చినప్పుడల్లా ఏదో సర్దుబాటు చేస్తాను.
అవునులే అక్క, మరి నువ్వు తప్ప మాకు ఎవరుండారు? నువ్వేగా చేసేది ఏది చెయ్యాలన్నా.
అయినా ఆ పిల్ల ఏం చేస్తుంది ఇంట్లో ఉండి?
చదువుతుంది అక్క, ఈ చదువు అయిపోతే ఏడో చోట జాయిన్ అయ్యిద్ది.
చదువు అయిపోయింది కదా, ఏదో ఒకటి చూసుకొని ఏదో జాబ్ పెట్టుకోవాలి.
ఇంకేదో సబ్జెక్ట్ పోయి ఏదో సబ్జెక్ట్ పోయిందో.
ఇంట్లోనే తిని పండుకోవడం తిని పండుకోవడం తిని పండుకుంటే ఎవరిస్తారు? పిలుస్తారా? రామ్మ రామ్మ అని పిలుస్తారు. సరే, నీ గొడవ ఎప్పుడు ఉండేదే కానీ నేను మొన్న షార్ట్ ఫిలిం చేశాను చూడు
అవునక్క, ఎప్పుడు వెళ్ళావక్క?
చూడు.
అవునక్క, బాగుండవక్క, నీ స్టైలు నువ్వు మరి బాగుండవక్క.
ఏదో ఒకటి చేస్తా ఉండాలమ్మా, ఇంట్లో ఖాళీగా ఉండకూడదు ఎప్పుడు కూడా.
అక్క నువ్వంటే కరెక్టేనక్క, నాకు ఎవరిస్తారక్క? నువ్వంటే అందంగా ఉంటావు, నువ్వు దేనికైనా మాట్లాడగలుగుతావు, ఆ నువ్వు బాగుంటావు కాబట్టి నీకు ఆ అవకాశాలు వస్తాయి. నాకు ఎవరిస్తారక్క?
ఏం అందం నీ బొంద. సరే, ఇది కూడా వెయ్యి రూపాయలు అడిగావు కదా, తీసుకెళ్ళి.
సరేనక్క, అన్నీ కలిపి మళ్ళీ తర్వాత ఇస్తాలెక్క.
సరే సరే,
సరేనక్క, మరి వెళ్ళొత్తా.
ఏదో ఒకటి చెయ్యండి, ఖాళీగా ఉండబాకండి.
ఓకేనక్క, పిల్లకి కూడా చెప్పి ఉంచుతాలెక్క.
సరే వెళ్ళరా.
రాక్క రాక్క, ఏం చేస్తున్నారు ఏంటక్క? ఎక్కడి నుంచి అక్క?
ఏం చేస్తున్నారు అమ్మాయి?
ఏం చేయట్లేదు అక్క. ఏముంది చేయటానికి, ఏం పని ఏం లేదు ఇంట్లో.
ఏం ఆ షూటింగ్కి వెళ్ళి దారిలోనే కదా ఇల్లు, చూసిపోదాం ఒకసారి అని వచ్చాను.
ఆ, నువ్వు ఎక్కడి నుంచి? ఆ,
ఏం చేస్తున్నారు పని, ఏం చేస్తున్నారు?
ఉమ్. ఏమీ లేదక్క, ఖాళీగానే ఉండా. మరి నీకంటే అందరు తెలుసు అంటే షూటింగ్కి వెళ్ళావు, మాకెవరు తెలియదు అక్క. పిల్ల చదువుకుంది, ఆ ఒక ఎగ్జామ్ కట్టలా, ఫీజు కట్టలేదని అదే ఇంకా ఉంది.
ఏంటి ఆ పిల్ల అలా పడుకోబెట్టావేంటి?
ఏం చేశానక్క, ఆ పిల్లకి ఎక్కడా జాబులు దొరకలా. తర్వాత ఎగ్జామ్ ఫెయిల్ అయింది, దాని గురించి ఇక అక్కడే ఉంది. ఇంక నేను మటుకు ఏం చేశాను అక్క?
నీకు కొంచెం అన్న బుద్ధి లేదు. తోటి పిల్లలు చదువు ఆఫీస్ నెమ్మటే ఆఫీస్కి వెళ్ళో ఎవరినో కలిసి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. తిని అలా పడుకోబెడుతున్నావు మొగరాంటి వెళ్ళి.
మరి నేను
ఎంత చేస్తావు కష్టం?
ఏం చేశాను అక్క? మరి
పని నేర్పవు ఆ పిల్లకి.
నేర్ నేర్పుదామనే చెబుతున్నాను, నా మాట ఆలకింది. నేను మటుకు ఏం చేశాను?
ఏంటి ఎట్టాగా నేర్పైతే పడుకో తిని పడుకోబెడతావా?
ఆ,
ఊరికే డబ్బులు వస్తాయి అట్ట తిని పడుకుంటే. ఏదైనా పని చేసుకుంటే డబ్బులు వస్తాయి కదా. రేపు పొద్దున ఒకరి ఇంటికి వెళ్ళారంటే అందరు నిన్ను ఆరిపోసుకుంటారు, దాన్ని ఏమనరు.
అవునులే అక్క.
ఎందుకు అట్లా తయారు చేస్తావు దాన్ని? గారాలు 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 గారాలు. చూసావా గారాలు ఎంత పడికి వచ్చిందా? ఒక బాధ్యత లేదు, ఒక చదువు లేదు, ఒక పని లేదు.
అవును,
తింటానికి కొనుక్కోవడానికి ఊరిలో డబ్బులు వస్తాయా? ఏదో ఒకటి చేసుకోవాలిగా.
చేయాలక్క, మరి ఏం చేద్దాం, ఏం పని
మరి నువ్వు ఎంత కష్టపడుతున్నావో దానికి తెలియాలి కదా. మమ్మీ నాకు కష్టపడుతున్నది,
మరి పని ఎక్కడ దొరకుంది, మరి అది మటుకు ఏం చేస్తుంది లెక్క.
దూరంతా దొరికిద్దమ్మా. ఇంట్లో పడుకుంటే వచ్చిందా ఏంటి పని? నీ కాడికి వస్తాయా, దాని కాడికి వస్తాయా? ఏం మాట్లాడతావు అసలు? సరేనమ్మా, దానికి ఉద్యోగం రాదు, ఏమీ రాదు, అర్థమైందా? నా పేరు చెప్పుకొని ఏ డైరెక్టర్ అయినా కలవమని, అర్థమైందా? జూనియర్ ఆర్టిస్ట్గా పెట్టుకుంటారు. రోజుకి ఒక వెయ్యి రెండు వేలు ఇస్తారు, కానీ పంపించు.
సరేనక్క.
సరే నా డబ్బులు అయ్యి.
డబ్బులు లేవక్క అసలు, నిన్నే అడుగుదాం అనుకుంటున్నాను, మళ్ళీ అడిగితే బాగోదని ఇప్పటికే చాలా డబ్బులు ఇచ్చి ఉండవు అక్క. దాని గురించి అడగలేక డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాను అక్క. తర్వాత ఇస్తా లెక్క.
ఏమడుతున్నావు నన్ను అసలు? అసలు ఏమన్నా కొంచెమన్నా బుద్ధి ఉందా నీకేమన్నా? ఎన్ని డబ్బులు ఇచ్చాను ఇంకెక్కడ తెచ్చిమంటావు? ఛీ, అసలు నువ్వు నా దగ్గర రా బాగా.
అవును లెక్క ఇచ్చు.
అమ్మా, పెద్దమ్మకి చెప్పొచ్చు కదా నేను సినిమాలో ట్రై చేస్తున్నానని, ఆడిషన్కి వెళ్ళొచ్చానని.
చెప్పొచ్చులేమ్మా, టైం వచ్చినప్పుడు చెబుదాంలేమని నేను చెప్పలేదమ్మా. అయినా ఇప్పుడు నా మనసు ఏం బాగాలేదు, తర్వాత చెబుతాలేమ్మా. అమ్మ తల్లి నువ్వే తల్లి, ఓం కనకదుర్గమ్మ తల్లి కాపాడమ్మా మమ్మల్ని. అమ్మలగన్న అమ్మ కనకదుర్గమ్మ నువ్వే దీవించి కరుణించి మా బాధలన్నీ ఒడ్డెంకించమ్మా తల్లి. నిన్ను మేము కోరుకుంటున్నాం తల్లి. ఆర్థిక సమస్యల నుంచి తీర్చు తల్లి, నువ్వే కాపాడాలి, నువ్వే ఒడ్డెక్కించాలి.
అమ్మా,
ఏంటమ్మా సంతోషం?
నేను సినిమాలో హీరోయిన్ గా సెలెక్ట్ అయ్యాను. లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు. ఇక మన బాధలన్నీ తీరిపోయినట్టే.
అవునా తల్లి? అమ్మ కనకదుర్గమ్మ తల్లి ఉంది అమ్మ, ఈ మా ఈ బాధలన్నీ కనకదుర్గమ్మ తల్లి తీర్చింది తల్లి. ఆగు, కనకదుర్గమ్మ తల్లికి దండం పెట్టుకుని వస్తాను, మన బాధలు తీర్చింది. కనకదుర్గమ్మ తల్లి నువ్వేనమ్మా, మా బాధలన్నీ తీర్చావు. పిల్లలకు కూడా సినిమాలో ఛాన్స్ ఇచ్చినందుకు తల్లి నువ్వే ఉండమ్మా, ముందు నడిపించమ్మా. మా బాధలు ఎల్లకాలం నువ్వే తీర్చాలి, నువ్వే కాపాడాలి.
పెద్దమ్మ, నేను హీరోయిన్గా సెలెక్ట్ అయ్యాను.
ఉమ్, ఏంటి? ఉమ్,
లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు.
అవునా? ఓసి బుజ్జిమండియా, లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారా?
నిజం ఇచ్చారు.
సెలెక్ట్ అయ్యావా?
ఆ,
చూసావా, నేను తిట్టినందుకు ఒక దెబ్బతో నువ్వు హీరోయిన్ అయిపోయావు. శభాష్, మంచి పేరు తెచ్చుకున్నావు. ఆ? నువ్వు నాకంటే ఇంకా పేరు తెచ్చుకో, మంచి పేరు తెచ్చుకో. మీ అమ్మ చూడు ఎట్ట కష్టపడుతుందో. నేను నా బాధ తట్టుకోలేక నా చెల్లి కాబట్టి నేను పాపంతో అన్నా కానీ లేకపోతే నేను ఎందుకు అంటానమ్మా. మంచి పేరు తెచ్చుకో ఏమ్మా. నాకు కూడా ఏదైనా అవకాశం ఉంటే చూడవే. ఆ? బాయ్.
యాభై వేలు మా అమ్మ నీకు ఇవ్వాలంట కదా, నేను ఫోన్పే చేస్తా.
ఉమ్, సరే, ఓకే ఓకే, బంగారు కొండ. చూడమ్మా, నాకు కూడా ఏదన్నా అవకాశాలు ఉంటే చూడు మీ సినిమాలో అమ్మా.
చూస్తాను పెద్దమ్మ. సరే పెద్దమ్మ.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త చేసుకో.
ఆ, సరే.